హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మద్ది ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాను. ఆ అబ్బాయి, ఆ కుర్రోడు మా అక్కగారు అబ్బాయి అనమాట. మా అబ్బాయి నేను కలిసి ఈరోజు వెళ్ళాం. మద్ది అంటే ఎక్కడ అని అనుకుంటున్నారా? ఏలూరు జిల్లా గురవాయిగూడెం గ్రామంలో ఉంది. జంగారెడ్డిగూడెం దగ్గరే మద్ది ఆంజనేయ స్వామి గుడి ఉంది. వారం వారం భక్తులు చాలామంది వస్తారు. వారమనే కాదు, ప్రతి డైలీ వెళ్తూనే ఉంటారు. మా అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరే. మేమైతే కార్తీక మాసం అప్పుడైతే ఆ కాలువలో స్నానం చేసి, పక్కన కాలువ ఉంది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈసారి వెళ్ళినప్పుడు, అంటే ఇప్పటికే 2 సంవత్సరాలు లేట్ అయింది, నేనే 2 సంవత్సరాల తర్వాత వెళ్ళాను. చాలామంది భక్తులు ఉన్నారండి. చాలా చాలా బాగుంది. దర్శనం అయితే బాగా జరిగింది. దర్శనం టికెట్లు తీసుకునేసి డైరెక్ట్గా వెళ్ళాము. స్వామివారి దర్శనం బాగా జరిగిందనమాట. నేను చిన్నప్పుడైతే సైకిల్ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. కార్తీక మాసంలో అయితే డైలీ వెళ్ళేవాళ్ళం. అప్పుడైతే డైలీ సందర్భం అయితే ఉండేది కాదు, కార్తీక మాసంలో అయితేనే ఉండేది. సరదాగా ఉండేది కదా. మేమందరం ఫ్రెండ్స్ మొత్తం అందరం వెళ్తూ ఉండేవాళ్ళం. మళ్ళీ మా మ్యారేజ్ అయిన తర్వాత అప్పుడప్పుడు వెళ్ళాను, కానీ అలా చిన్ననాటి రోజులు రావు కదా, అలాగైతే వెళ్ళలేదు. మా ఫ్యామిలీతో వెళ్ళేవాళ్ళం. స్వామివారి దర్శనం అయితే చేసుకుని వచ్చేవాళ్ళం. ఈరోజు మా అబ్బాయి నేను వెళ్ళాం. మా వారు కొంచెం కుదరక రాలేదులే. ఈసారి వచ్చినప్పుడు మా ఫ్యామిలీతో సహా వస్తాను. ఈసారి వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీతో వెళ్ళాలని, రప్పించుకోవాలని ఆ స్వామివారిని నేను వేడుకుంటాను. వీడియో క్లారిటీగా అయితే తీయలేకపోతున్నాను, నా ఫోన్ చిన్న కంప్లైంట్ ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే బాగా తీస్తాను అన్న నమ్మకం నాకుంది. ఇంకంతేనండి. ఆ పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళాము. వెళ్ళి అక్కడ వెంకన్న బాబు దర్శనం కూడా చేసుకున్నాము. వెంకన్న బాబు దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి అయితే వచ్చాను. ఇంకంతే ఫ్రెండ్స్, బాయ్.